కడపలో వైకాపా ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డికి చెందిన సాయిబాబా స్కూల్ పైకప్పు కూలింది. ఈ ఘటనలో ఆరుగురు విద్యార్థులకు గాయాలవగా తీవ్రంగా గాయపడిన ఇద్దరిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, కడప సాయిబాబా స్కూల్ పైకప్పు పడి గాయాలైన విద్యార్థుల పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది?
శ్వేత, కడప నగరంలోని వైకాపాకు చెందిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డికి చెందిన సాయిబాబా ప్రైవేటు పాఠశాలలో 2 గంటల క్రితము ప్రమాదం సంభవించింది. ఆ ప్రైవేట్ పాఠశాల సాయిబాబా ప్రైవేటు పాఠశాలలో 8వ తరగతి గదిలో పైకప్పు ఒక్కసారిగా కుప్పకూలింది. అది పాత తరగతి గదిలోనే వాళ్ళు విద్యార్థులకు తరగతులు బోధిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఒక్కసారిగా పైనుంచి పైకప్పు పెచ్చులు ఊడి అక్కడే గదిలో ఉన్నటువంటి విద్యార్థుల పైన పడడంతో 6 విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు. వారందరినీ కూడా పాఠశాల యాజమాన్యం ఎవరికి చెప్పకుండా రహస్యంగా కడపలోని తిరుమల ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందించారు. అక్కడి నుంచి పక్కనే ఉన్నటువంటి లివిన్ డయాగ్నోస్టిక్ సెంటర్ కూడా తీసుకెళ్లి సిటీ స్కాన్ కూడా అన్ని తీయడంతో ఇద్దరి విద్యార్థుల పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా వైద్యులు ధృవీకరించారు. ఇద్దరు విద్యార్థులకు తలకు తీవ్రమైన గాయాలు కావడం, మెదడులో కూడా స్వల్ప ప్రమాదం ఏర్పడినట్లు కూడా వైద్యులు ప్రాథమికంగా గుర్తించారు. వీరిద్దరిని కూడా మెరుగైన చికిత్స కోసం తిరుపతికి తరలించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి మీడియా ప్రైవేట్ ఆసుపత్రికి తరలించే లోపే ఆ పాఠశాల యాజమాన్యం మీడియా కళ్ళగొప్పి బయటికి తరలించేటువంటి ప్రయత్నం చేసింది. దీనిపైన వైకాపా ఎమ్మెల్సీ పాఠశాలలో సాయిబాబా పాఠశాలలో ఉన్నప్పటికీ ఆ ప్రమాదం ఏం జరగలేదు, చాలా స్వల్పంగానే జరిగిందనేటువంటి ప్రమాదాన్ని కూడా కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు రామచంద్రారెడ్డి. దీనిపైన ఇప్పటి వరకు కూడా పోలీసులు ఆ ప్రమాద సంఘటన స్థలాన్ని కూడా సందర్శించలేదు. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి కావడంతో పోలీసులు కూడా ఇంకా ఆ ప్రాంతానికి కూడా చేరుకోలేదు. అసలు విద్యార్థులు ఎలా జరిగింది ఏంటనే దానిపైన కూడా ఇంకా ప్రాథమికంగా సమాచారం తెలుసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ 6 విద్యార్థులు కూడా సాయిబాబా పాఠశాలకు సంబంధించినటువంటి హాస్టల్లోనే ఉంటున్నట్లు మనకు ప్రాథమికంగా సమాచారం అందుతుంది. అయితే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఇంకా సమాచారం అందించకపోవడంతో ఆ పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులే ఆ పిల్లల్ని ఆసుపత్రికి తీసుకెళ్లి ఆ ప్రమాదాన్ని కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నట్లు మనకు సమాచారం అందుతుంది. శ్వేత.
ధన్యవాదాలు మురళి.